పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
మేమల పుణ్యపాపముల మేలును కీళ్ళు గ్రహించినాము, మా నియమములందు మానసిక నిగ్రహముల్ వెలిబుచ్చినారము. ఈ సోమరసంబునందుగల సోయగమీ ప్రజ ఏమెరుంగు, స్వర్ధామము దాగియున్నదను తప్పులు చెప్పుట తప్ప మూర్ఖులై.
మేము పుణ్యపాపముల యొక్క మేలును ఆపదలను గ్రహించినాము. మా నియమనిష్టలందు మనోనిగ్రహములను స్పష్టముగా బయటపెట్టినాము. ఈ ప్రజలు మూర్ఖులై సోమరసము త్రాగుటయందు స్వర్గము దాగి ఉన్నదని తప్పులు చెప్పుట తప్ప అందుగల విలాసములు వారికేమి తెలుసు?
మేమొక గవ్వకైనను పమింపని రీతిని దోచుచుంటిమి. ఈ భూమి ప్రజాప్రపంచమును బోలక ప్రేమరసంబునందు మా సోమము పోల్చి ఈ ప్రకృతి సోయగమందు విభూతమైన విద్యామహిమంబు మా కరములందిడుకొంట నిరుంగరెవ్వరున్.
ఈ భూమి మీద మేము అనేక విధములుగా ఉన్న ప్రజలతో కూడిన ఈ ప్రపంచమును పోలి ఉండకపోవుట వలన ఒక గవ్వకు కూడా సరిపోలని విధంగా కనబడుచున్నాము. భ్రాంతిరహితము నిష్కలంకమైన రసస్వరూపమందు మా తేజస్సును పోల్చి ఈ ప్రకృతి విలాసమందు గోచరమగు ఆత్మజ్ఞానము సిద్ధించునట్టి గొప్ప విద్యను మా చేతులందు ఉంచుకొనుటను ఎవ్వరూ తెలుసుకోలేరు.
ఈ ఏటి పాటల్లో నాయూసు గీతాలు పాడుకొంటాను రేపగలు కలిసి. ఈ మిట్ట మామిళ్లలో మీది పలవెక్కి ఊగుచుంటాను నా రాగమునకు. ఈ కాలి నడకతో నాకాశమెక్కినే కలిసి కొంటాను నా కములకెగసి. ఈ పల్లె కొంపల్లో కాపాలికను బోలి చూచుకుంటాను నా చోటు సొగసు. ఎచట పుట్టినానో ఎచటకు వస్తినో ఎచటకేగుటగునో ఏమి గతియో పుట్టు చావులేని పురి చేరుకుంటాను నవ్వు నవ్వి మనసు దువ్వుకొందు.
ఈ నదులపై ప్రయాణము చేయునప్పుడు పాడే పాటలలో రాత్రింబవళ్ళు నా కాలక్షేపపు పాటలు పాడుకుంటాను. ఈ మెరక మీద గల మామిడి చెట్లపై పలవెక్కి నా రాగమునకు నేను ఊగుచుంటాను. నేను కాలినడకతో ఆకాశమునకెక్కి నాకములకు ఎగిరి పరమాత్మను కలుసుకుంటాను. కాపాలిక తానున్న చోటులోనే సొగసు చూచుకున్నట్లు నేను కూడా ఈ పల్లె కొంపల్లోనే నా స్థానం యొక్క సొగసును చూసుకుంటాను. ఎక్కడ పుట్టానో, ఎక్కడకు వచ్చానో, ఎక్కడకు వెళ్తానో దిక్కేదో తెలియదు. చావు పుట్టుకలు లేని నగరమును చేరుకుంటాను. తనివి తీరా నవ్వుకుంటూ నా మనస్సును బుజ్జగించుకుంటాను.
ఏమి చెప్పిన నిజమునంది ఏమి లేదు, చెప్పునవి కల్పనా కథలెప్పటికీ అవి సాక్ష్యమియ్యవు. తన మనస్సాక్ష్యమందు లగ్నమై నిన్ను నీవు దలంచుకొనుము.
ఏది చెప్పినప్పటికీ అందులో నిజమేదీ లేదు. చెప్పేవన్నీ కల్పిత కథలే, అవి ఎప్పటికీ రుజువులివ్వవు. నీ మనసు ఇచ్చే సాక్ష్యమందే లగ్నమై నిన్ను నీవు విచారించుకొనుము.
నదివై పారుచు పక్షివై ఎగురుచున్ నాకంబు మిన్నేటిలో నొదవన్ రోదసి ప్రేమగానములు నెంతో గూర్చి ఆనంద సంపద పాడన్ మధుపానమత్తమతి క్రేవన్నీ అభివ్యక్తి ఆ ఉదయాస్తాచలమున్ కదల్చెడు స్వభావోన్మేషమర్ధింపగన్.
నీవు నదివై ప్రవహిస్తూ పక్షివై గాలిలో ఎగురుతూ స్వర్గలోకపు ఆకాశగంగలో పుట్టగా ఆకాశమందు ఎన్నో ప్రేమగానములు మిక్కిలిగా చేర్చి మద్యపానము చేయుట వలన కలిగెడు మత్తుతో ఆనందమనెడు సంపదతో బ్రహ్మానందము కలుగునట్లుగా పాడి స్వభావ సిద్ధమైన వికాసముతో ప్రార్థించిన ఆ చోటునందున్న నీ ప్రతిబింబము ఆ ఉదయాస్తమయ పర్వతమును కదల్చును.